ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరకుంశాతమిష్టాయం సబితవ శ్రీమాన్ సమదః గోత్రద్భవస్య దేవ గోత్రద్భవస్య కీర్తిశిలు ఆరుట్ల రాంగోపాల్ నామేయస జ్ఞాపకాన్ సందర్భన పరలోక నివాసిద్ధం స్వర్గలోక ప్రాప్తిదం మహాపార్వతీ పరమేశ్వర సంయుతాభ్యం మహాదివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, సువర్ణకచిత సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రైకం సమర్పయామి, యజ్ఞోపవీతం ధారయామి, శ్రీగంధం ప్రకల్పయామి. అద పుష్పై పూజయామి. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, పినాకినే నమః, సోమశేఖరాయ నమః, భాస్మదళ విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః, పార్వతీ పరమేశ్వర స్వామి నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. వనస్పతిభ్యర్దివ్య నానాగంధసుధాకర సర్వదేవానాం ధూపాయం నమః. పార్వతీ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమగ్రాపయామి. అయ మహానైవేదనం కృత్వా ఓం భూర్భువస్వః తస్మృగో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ నమః. పార్వతీ పరమేశ్వర స్వామి దేవతాయ మహానఫల మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభితనమసుతను సమర్పయామి. హస్తప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా హరే వాం త్ర్యాకాంతాయ కళ్యాణ నిధే నిధేనార్థాం శ్రీమన్మహా శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రీమన్మహా పార్వతీ పరమేశ్వర సమేతాభ్యం సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava Anadha Ashramamలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 120 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా స్వస్తిశ్రీ శోభకృత నవస్థ మార్గశిర మాసం తేదీ 1-1-2024 రోజున కీర్తిశేషులు ఆరుట్ల రాంగోపాల్ గారి జ్ఞాపకాన్ని సందర్భంగా అన్నదాన కార్యక్రమం అందించేవారు ఆరుట్ల పుష్పావతి గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దివ్య అనుగ్రహం వారికి ఎలవెలలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు ఆరుట్ల రాంగోపాల్ గారి జ్ఞాపకం సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ Matrudevobhava Anadha Ashramam నుంచి ఆరుట్ల పుష్పావతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava Anadha Ashramamలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. Annadath sukibava, Annadath sukibava, Annadath sukibava. ధన్యవాదాలు.